ఇది మొత్తమే పట్టించుకుంటే పిల్ల ప్రభుత్వాలు.
తెలంగాణలో పెరుగుతున్న హెచ్ఐవీ, పెరుగుతున్న కొత్త కేసులు, మరణాలు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో మూడు వేల ఇరవై రెండు కేసులు, మరణాలు మూడు వేల ముప్పై ఐదు. ఆ ఏడాది రాష్ట్రంలో మొత్తం లక్ష ఇరవై ఐదు వేల రోగులు. అత్యధిక కేసులలో రెండవ స్థానంలో ఏపీ, ఆరో స్థానంలో తెలంగాణ.
నేను ముచ్చట చెప్పనా, ఈ ఎయిడ్స్ మీద ఇన్నొద్దులు ఊర్ల పూట తిరిగి డప్పులు కొట్టి పాటలు పాడి చెప్పేది, అవగాహన కల్పించేది. కొరకు ఇప్పుడు మొత్తమే పండగ పెట్టినాయి. ఇప్పుడు ఏంటి అనుకుంటున్నావు కేసులు? ఈ నాలుగైదు ఏళ్ళల్లా ముప్పై వేల పైసలకు ఏపీలో తయారైనాయి, ఈ పదకొండు వేల పైసలకు తెలంగాణ తయారైన కేసులు, అంటే చచ్చిపోయిన వాళ్ళు.
ఇక ఇప్పుడు చచ్చిపోయిన వాళ్ళు, మన దేశ జనాభా అట్లనే పెరిగిపోతుంది, దేశంలో ఉన్న ఆర్థిక పరిస్థితులు అట్లనే పోతున్నాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడ్డప్పుడు ఇటువంటివి కూడా కళ్ళకు కనబడకుండా పోతాయి.
మరి కాదు పిల్ల,
ఎందుకంటే ఇవేంటంటే పైసల కోసము రోడ్ల మీదకి వచ్చి వ్యభిచారం చేసుకుంటారు. నీకు ఉదాహరణకు నేను ఇదే ఇక్కడనే ఏరియాలో చూపిస్తా. ఏ నుంచి మన ఇక కోటి నుంచి కోటి నుంచి హైదరాబాద్ వరకు నేను రోడ్ల మీద చూపిస్తా నీకు. నువ్వు యాన్నో మా మారుమూలల్లా అక్కడిక్కడ కాదు, హైదరాబాద్లో కోటి నుంచి అక్కడ చూపిస్తాం, మెహదీపట్నం నుంచి అటు చూపిస్తాం, సిటీ సెంటర్ నుంచి అటు శివార్ల వరకు మూడు నాలుగు దిక్కులలో చూపిస్తాం.
ఇది కొంత ఈ రోగాలకు దా దారే అంటావు.
ఈ పైసలు లేవు, కష్టపడితే నెలకాలకి ఏమన్నా వస్తే ఏమన్నా జాబులు దొరికితే వాళ్ళు ఆ పని ఎందుకు చేదురు, వీళ్ళు అటెందుకు పోదురు, ఇవన్నీ ఎందుకు జరుగుతాయి?
ఇప్పుడు వాళ్ళు చేసుకుంటే పనే లేదా పిల్ల?
మెయిన్ వ్యవస్థ ఏం పని ఉంది చెప్పు, ఏం పని ఉంది చెప్పు, నువ్వు ఏం పని ఇప్పిస్తావు చెప్పు, నేను దోలుకొస్తా. ఒక ఒక వెయ్యి రెండు వేల మందిని దోలుకొస్తా.
మరి ఇక్కడ పని ఏంది? అక్కడ ఉత్తరప్రదేశ్ బీహార్కి వెళ్ళి వచ్చేటప్పుడు ఎట బతులు ఈడ?
మరి వాళ్ళు కష్టపడి ఒళ్ళొంచి పని చేస్తున్నారు వాళ్ళు. ఏంది ఓట
ఎందుకు వీళ్ళు వచ్చే తప్ప
ఫస్ట్ ప్రభుత్వం అలవాటు చేసిందిగా కొన్నిటికి, ఉత్త గుసం తినుర్రు అని కొన్నిటికి ప్రభుత్వం అలవాటు చేసింది తెలంగాణ వచ్చిన. అందుకనే
ఇలా మీరు ముడుచుకొని మల్లెపూలు పెట్టుకొని రంగు వేసుకొని రోడ్డు మీద కావాలి కాయి అని చెప్తున్నా, అదే నీ కథలు కాకపోతే మరి చేసుకొని బతికితే ఏ ఏ పని అడ్డమే?
మరి అదే అవుతుంది. మరి చేసుకొని బతికితే అంటే కొంత కొంతమందికి కొన్ని పనులు అలవాటు.
పాయకాన దోయి బతుకు
అందరు పైకాన తోలితే మరిగా మరి
అందరు చెప్ వరుస చెప్తున్నా. లేక ఏం ఇప్పుడు నీకు కొలువు కొలువు రాకపోతే నీకు ఇక పని లేవా?
అందుకనే ఆ పనులు లేకనే కదా ఇప్పుడు బీహార్ వాళ్ళు తక్కువగా చేస్తారు పని, వాళ్ళందరూ వదిలిపెడుతున్నారు. అక్కడ ఏదో బీహార్ యూపీ నుంచి ఎట్లా వస్తారు చెప్పనా, బీహార్ యూపీ నుంచి వచ్చి అంత పొరగాలే వస్తారు, పెద్దోళ్ళు వీళ్ళు రారు. ఆ పొరగాలు ఏం చేస్తారంటే అక్కడ నేరాలకు పాల్పడతారు, ఆ మర్డర్లు దొంగతనాలు ఏవో చేస్తారు, అవి కేసులు అవుతాయి. ఆ కేసులు కాగానే తప్పించుకొని ఇక్కడ వస్తారు. ఇక్కడ వచ్చి తక్కువకైనా చేస్తారు పని. వానికి బువ్వ పెట్టి షెల్టర్ కావాలి. బీహార్లో అత్యధిక నేరాలు బీహార్ యూపీలో అవుతుంటాయి. ఆ నేరాలకు సంబంధించిన వాళ్ళు ఇక్కడికి వచ్చి పనులు చేసుకుంటుంటారు.
అది అందుకనే తక్కువ కాలం పనిచేస్తారు.
మరి సరే, ఇది అయ్యింది. మరి ఇప్పుడు ఎయిడ్స్ మీద అవగాహన కల్పించొద్దా? ఊర్ల పోయి ఇన్ని రోజులు ఊర్ల పూట తిరిగేది, ఇప్పుడు మొత్తమే పండబెట్టిర్రు.
అవగాహన కలిపి పండబెట్టిరు. చేసేది చేస్తూనే ఉంది ప్రభుత్వం, మందులు ఇస్తుంది, అన్ని ఇస్తుంది, అవగాహన కల్పిస్తుంది.
ఊర్ల ఊర్ల పంట కూడా ఊర్ల పంట కూడా మర్చిపోయారు జనాలు. అంటే అంటే దీని మీద నిర్లక్ష్యం చేస్తుర్రు, పట్టి పర్వ లేకుండా.
ఇప్పుడు నీకు ఒక విషయం చెప్పనా, ఊర్లల్లా గాంజా ఎక్కువైపోయింది, కూరగాయలు మొత్తం గాంజాయి తాగుతురు.
గంజాయి కూడా అయింది.
చెప్తేను ఆ గాంజాయి తాగినప్పుడు ఆ మైండ్ అనేది విచక్షణ కోల్పోతుంది. అదో సపరేట్ ఒక ఒక ధైర్యాన్ని ఇస్తుంది. ఏ ధైర్యాన్ని? మా మనిషిని సర్వం నాశనం చేసేందుకు ఒక ధైర్యాన్ని ఇస్తుంది. ఆ ధైర్యంతో ముందుకు పోతాడు, ఇక యుద్ధానికి పోతాడు. యుద్ధానికి పోయి ఇటువంటి బారిన పడతాడు.
అదే పిల్ల, నేను ఇప్పుడు నేను అదే అంటున్నా, కట్టడి చేయాలి అంటున్నా.
అందుకనే వీటన్నిటికీ కట్టడి చేయాలంటే డ్రగ్స్ నిర్మూలించాలి, మద్యాన్ని అరికట్టాలి, ఊళ్ళో బెల్ట్ షాపులను అరికట్టాలి, దాంతోపాటు పరిశ్రమలు తీసుకురావాలి, ఉపాధి ఇవ్వాలి, ఈ ఉచిత పథకాలు కొందరు మందికి బంద్ చేయాలి. ఎవడైతే పని చేస్తాడో, నెలకింత పని చేసుకొని ఉంటాడో అటువంటి వాళ్ళకే ఉచిత పథకాలు ఇవ్వాలి కొన్నిటిని.
<laughs> ఎంత ముందు చెప్తున్నావు మగోనివి.
ఈ మరి అంత ఉచిత పథకాలు బంద్ చేయాలనే.
ఎలక్షన్లు రాగానే వచ్చా ఇక నేను పెడుతున్నా ఈ పథకము, ఇగో మీకే దార పోస్తున్నా. ఈయన ఒకటంటే ఆయన రెండు ఆయన, ఆయన రెండు అంటే ఈయన మూడు ఆయన, గిసవంటి కథలు నడుస్తున్నాయి.
మరి చైనా ఊకనే మరి చైనా ఊకనే డెవలప్ అయిందా? చైనాలో ఇటువంటివి ఉండదు. నువ్వు ఇరవై నాలుగు గంటలు ఒక కంపెనీ ఓపెన్ ఉంటుంది, ఫ్యాక్టరీ. నువ్వు ఏ టైంలోనైనా పని చేసుకో, ఆ టైం నుంచి నువ్వు ఇంత పని చేసినా నీ కష్టానికి ఇంత అని ఇస్తూనే ఉంటారు. నువ్వు ఇరవై నాలుగు గంటలలో ఒక్కొక్కటి పద్నాలుగు గంటలు పద్దెనిమిది గంటలు కూడా పనిచేసేటోళ్ళు ఉంటారు చైనాలో పైసల కోసం. ఆ ఉత్పత్తులు ప్రొడక్షన్ పెరుగుతుంది.
అదే
సెల్ ఫోన్ నీకు అంత తక్కువ ఎందుకు వస్తాయి చైనా ఫోన్లు అంటే ఎక్కువ ఉత్పత్తి చేస్తారు వాళ్ళు, ప్రొడక్షన్ ఎక్కువ అయిపోతుంది. ఎక్కువైన కొద్దీ రేటు తక్కువ అవుతుంది.
చైనా ఫోను చైనా ఫోన్ అంటారు.
విదేశాలకు తరలిస్తారు. ఇవాళ భారతదేశంలో ప్రతి ఒక్కటి చైనా ఫోనే వాడుతుంది, దాదాపు నైంటీ పర్సెంట్ చైనా ఫోన్లే ఉన్నాయి.
అవ్వంటే మరి అవి ఊరే లేదు ఖరాబ్ అయితే ఎరగా అంతేనా?
ఇప్పుడు అవుతున్నాయా? ఇప్పుడు అయితే లేవు. రాను రాను టెక్నాలజీ అభివృద్ధి చెందుతుంది, వాడు కూడా స్టాండర్డ్గా తయారు చేస్తుండు. చైనాలో కూడా ఐఫోన్లు తయారవుతున్నాయి. అంటే ఆ రకంగా డెవలప్ అయితే ఇవన్నీ ఉండవు అట్లా.